ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని comment చేయండి. ప్రతి ఒక్కరూ కూడా కొత్త సంవత్సరం మంచి జరగాలని అనుకుంటారు. ఏడాది అంతా ఏ ఇబ్బందులు కలగకూడదని అనుకుంటారు. ఇంకో కొన్ని రోజులతో కొత్త సంవత్సరం వచ్చేస్తోంది. కొత్త సంవత్సరం మంచి జరగాలన్నా, సంతోషంగా జీవించాలన్నా కొత్త సంవత్సరం రోజున ఇలా చేయండి చాలు. మీకు సంవత్సరమంతా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. కొత్త సంవత్సరం రోజున లవంగాలను దిండు కింద పెట్టడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. సంతోషంగా ఉండవచ్చు. ధనం కూడా కలుగుతుంది. ధన నష్టం వంటి ఇబ్బందులు ఉండవు. సంతోషంగా జీవించొచ్చు. లవంగాలను ఇంట్లో పెట్టడంతో పాటు పర్సులో కూడా పెట్టుకోవచ్చు. పర్సులో డబ్బులు పెట్టుకుంటూ ఉంటాము. పర్సులో లవంగాలను పెట్టడం వలన లక్ష్మీదేవికి సంతోషం కలుగుతుంది. ధనాకర్షణ కలిగి సంతోషంగా ఉండవచ్చు. డబ్బుకి లోటు ఉండదు. కొత్త సంవత్సరం రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుని విగ్రహాన్ని ఉంచండి. అంతేకాదు, ప్రవేశద్వారం వద్ద వినాయకుని విగ్రహాన్ని పెట్టిన ఇళ్లలోకి ప్రతికూల శక్తి ప్రవేశించదని ఒక నమ్మకం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద వినాయకుడి విగ్రహం ఉంచడం ద్వారా సంవత్సరం పొడవునా అదృష్టం, ఐశ్వర్యం, పురోగతి, గౌరవం, సంపద లభిస్తాయి. కొత్త సంవత్సరం మొదటి రోజున ఇంట్లో ఉండే మహిళలు ఎర్రటి బట్టలు ధరించాలి. ఎరుపు రంగు శ్రేయస్సు, ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఏడాది మొదటి రోజు మహిళలు ఎర్రటి దుస్తులు ధరించడం ద్వారా డబ్బు, సంపద, ఆస్తి ఏడాది పొడవునా మీ ఇంట్లోనే ఉంటాయి. అంతేకాకుండా చేపట్టిన పనులలో ఆటంకాలు లేకుండా చివరకు అనుకున్నది సాధిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉండటం వల్ల మీ సంపద పెరుగుతుందని గుర్తుంచుకోండి. ఇలా చేస్తే మీ డబ్బు కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఏడాది పొడవునా మీకు డబ్బు కొరతనేదే ఏర్పడదు. కాబట్టి ఆర్థికంగా వృద్ధి చెందాలంటే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తప్పనిసరి. సకల దేవుళ్ళు రావి ఆకుల్లో ఉంటారని పండితులు చెబుతున్నారు. అందుకే కొత్త సంవత్సరం రోజున రావి చెట్టు ఆకులను తీసుకోవాలి. వాటిని మీ పర్సులో ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీరు ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోవాల్సిన పని ఉండదు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. మీరు డబ్బు ఉంచే చోట ఈ ఆకులను పెట్టడం ద్వారా మీకు ఆర్థిక సమస్యలు తీరడమే కాకుండా మీకు శుభం కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. హిందువులు తులసి మొక్కని ఆరాధిస్తారు. తులసి మొక్కని ఆరాధించడం వలన కాసుల వర్షం కురుస్తుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్ముతారు. అప్పులు బాధలు తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు అని పండితులు చెబుతున్నారు.
కొత్త సంవత్సరం మొదటి రోజు మీరు ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా సంతోషంగా ఉండడానికి, డబ్బులు బాగా ఇంటికి రావడానికి తులసి మొక్కకు పూజ చేయండి. కొత్త సంవత్సరం రోజున క్యాలెండర్ను ఇంట్లో తూర్పు, పడమర లేదా ఉత్తరం వైపు మాత్రమే ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం ఉంటాయి. దక్షిణ దిశలో కొత్త క్యాలెండర్ను పెట్టడం వల్ల ఇంట్లో ప్రతికూలత వస్తుంది. క్యాలెండర్ను ఈశాన్య దిశలో ఉంచడం చాలా శ్రేయస్కరం. ఇది మీ జీవితంలో అదృష్టాన్ని తెస్తుంది. శాస్త్రాల ప్రకారం కొత్త ఏడాదిలో నెమలి ఈకలను మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం నెమలి ఈకలతో ఉండే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అయితే 1 నుంచి 3 నెమలి ఈకలను మాత్రమే ఇంటికి తీసుకురావాలని గుర్తుంచుకోండి. పొరపాటున అంతకన్నా ఎక్కువ తెస్తే ఫలితం ఉండకపోవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం లాఫింగ్ బుద్ధను కొనుగోలు చేసి కొత్త ఏడాదిలో మీ ఇంటికి తీసుకురావడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే లాఫింగ్ బుద్ధను ఎల్లప్పుడూ ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కొత్త సంవత్సరం రోజున లక్ష్మీదేవికి పసుపు కొమ్ములు సమర్పించి ఆ తర్వాత డబ్బు భద్రపరుచుకునే ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు అని పండితులు చెబుతున్నారు. కొత్త సంవత్సరం రోజున లక్ష్మీదేవి చిత్రపటాన్ని కొని మీ ఇంటి పూజ గదిలో ప్రతిష్ఠించండి. అలాగే లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవిని పూజించే సమయంలో గులాబీ పువ్వులు లేదా తామర పువ్వులను సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి త్వరగా సంతోషిస్తుంది. వీటితో పాటు గులాబీ పూలతో చేసిన దండను లేదా యాలకుల మాలను కూడా లక్ష్మీదేవికి సమర్పించొచ్చు. ఆ తర్వాత నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే ఏడాదంతా అదృష్టం బాగా కలిసి వస్తుంది. ధన ప్రాప్తి కలగాలన్నా, అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలన్నా ఇంట్లోని మనీ లాకర్ సరైన దిశలో ఉండడం చాలా ముఖ్యమంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. వాస్తు ప్రకారం మనీ లాకర్ ఎప్పుడూ ఉత్తర దిశలో ఉండేలా చూసుకోవాలట. ఎందుకంటే ఈ దిశను కుబేరుడు పరిపాలించే దిశగా చెప్పుకుంటారు. కాబట్టి వాస్తు ప్రకారం లాకర్ ఉత్తరం వైపు అమర్చుకోవడం వల్ల సంపద పెరిగి అప్పులు బాధలు ఉండవని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ఎవరైనా చెడు దృష్టితో మిమ్మల్ని చూసినా, మీ ఆర్థిక పరిస్థితులపై దృష్టి ప్రభావం ఉన్నా కొబ్బరికాయ పరిహారంతో తగ్గించుకోవచ్చు.
కొబ్బరికాయకు నల్లటి కాటుక పెట్టి ఆ కొబ్బరికాయను మీ చుట్టూ, ఇంటి చుట్టూ తిప్పి దానిని ఏదైనా ప్రవహించే నీటిలో పడేస్తే మీపై ఉండే ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. నరదృష్టికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. కొత్త సంవత్సరం రోజున నల్లటి ఒక ఉట్టిని తీసుకువచ్చి వంటింట్లో వేలాడతీయండి. ఏ ఇంట్లో అయితే నల్లటి ఉట్టి వేలాడుతుంటుందో ఆ గృహంలో డబ్బు రెట్టింపు అవుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని comment చేయండి.